పేరు సయ్యద్ షకీల్ అండి నా పేరు. మా ఊరు నెల్లూరు జిల్లా రూరల్ అండి మాది. మేము ఇప్పుడు పద్మావతి సెంటర్లో నివాసం ఉంటున్నాము. మేము మా నేను మా అమ్మ నాన్న మా భార్యతో పాటు బిడ్డలతో పాటు ఉంటున్నాము. నాకు నేను ఏసీ మెకానిక్, ఎల్జీలో పనిచేస్తున్నాను గత గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరులోనే. సడన్గా నాకు అక్కడ పని బాగా చేస్తుండగా కంపెనీ వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, సర్వీస్ సెంటర్ పెట్టుకోమని చెప్పి ఇచ్చారు. నాకు ఆఫర్ ఇస్తే నేను పని మొదలు పెట్టానండి. మద్రాసు బస్ స్టాండ్ దగ్గర పెద్ద ఆఫీస్ పెట్టాను, మొత్తం చేశాను. కానీ పెట్టడానికి డబ్బులు లేక వేరే వాళ్ళని అడిగి ఉన్నాను, నా ఫ్రెండ్స్ని పార్ట్నర్షిప్గా చేసుకుందామని చెప్పి. లాస్ట్ టైంకి అక్కడ అబ్బాయికి డబ్బులు అందక నా ఇల్లు వాగ్లేట్పాడులో ఏదైతే ఉందో, మా తాతగారు నాకు నా భార్యకి రాసిచ్చిన ఇల్లు, నా పెళ్లిలో కూడా ఇచ్చిన ఇల్లు అది. వెళ్ళి నేను మా మావయ్య గారిని అడిగాను. ఆయన కాపు వీధిలో ఉంటారు వాళ్ళు, జనార్దన్ రెడ్డి కాలనీ వాళ్ళు వాళ్ళు మా అత్త మామయ్య అక్కడే ఉంటారు. నా భార్య మొన్న శుక్రవారం వరకు నా ఇంట్లోనే ఉంది, సెలవులు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఉండొ వెళ్ళొస్తాను అని చెప్పి పంపించాను నేను. ఈ లోపల నాకు డబ్బులు అడ్జస్ట్ కాక మా మామయ్య దగ్గరికి వెళ్ళ అలగ అడగక నేను ఇల్లు అమ్ముకో, నా నీకు ఇంకేం లేదు కదా, అదొక్కటే ఉంది, కానీ దాన్ని నిలబెట్టుకో, నాకు రెండు లక్షలు ఇవ్వాలి, అది ఇచ్చేసేయి. సరే మామ నేను ఇస్తానంటే నాకు సంతోషం వేసిందండి. రెండు రోజుల్లో ఇల్లు అమ్మకానికి కూడా వచ్చింది. మంగళవారం రోజు ఆ ఇంటి ఇంటి ఇంటిని కొనుగోలు చేసేవాళ్ళు అడ్వాన్స్ ఇచ్చే టైంకి దానికి అడ్డుపడి పది మంది ఎంప్లాయీస్ని ఆ రోజు నైటు హైదరాబాద్కి పంపించాల్సి ఉంది ట్రైనింగ్కి. అడ్డుపడి వాళ్ళని ఆ ఇంట్లో ఇవ్వద్దు అబ్బాయికి, నాశనం చేసేస్తాడు అది ఇది అని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. అతను నాకు ఏమీ అర్థం కాక ఆ టైంలో పరువు పోయింది, ఎక్కడ పని చేసుకోలేను, ఇంకా ఇంత పెద్ద ఆఫీస్ పెట్టి ఎత్తలేని పరిస్థితిలో వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి కొంచెం గట్టిగా అరిచాను. నేను ఎటువంటి చేయి వేసుకోవడాలు ఏమీ చేయలేదు. వెళ్ళి అడిగాను, మామయ్య ఇంట్లో నమ్మకద్రోహం చేయకూడదు, ఆ ఇల్లు నీకే ఇచ్చేస్తాను, ఆ డబ్బులు నీకే ఇచ్చేస్తాను, నా జోలికి రాబాకండి, ఇది మూడు నాలుగు మూడోసారి సార్ నన్ను కొట్టడం వాళ్ళు చెప్పాను. చెప్పగా అతను నా బండి ఎక్కి బీఆర్సీ దగ్గర దూకేసి పోలీస్ స్టేషన్లో వెళ్ళి వన్ టౌన్లో నా మీద ఏదో చెప్పారు. సార్ గారికి వివరంగా చెప్పాను నేను, సిఐ గారికి. సిఐ సారు మీరు వెళ్ళండి నేను మాట్లాడతానని చెప్పి అక్కడి నుంచి పంపించేయడం జరిగింది. తర్వాత నా భార్య వెంకటేశ్వరం కాలనీకి వెళ్ళి ఉంది సెలవులని చెప్పి తెచ్చుకుందామని అక్కడికి పోగా అమ్మాయి ఫోన్ కట్ చేస్తా ఉంది. దానికోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వాళ్ళ ఇంటికి వెళ్తే ఏం కక్ష పెట్టుకున్నారో ఎప్పటి నుంచి పెట్టుకున్నారో నాకు తెలియదు. వెళ్ళగానే నా పిల్లోడు వచ్చి ఎత్తుకుంటున్నాను నేను మా పిల్లోడిని బండి ఆపి. సడన్గా కళ్ళల్లో కారం కొట్టేసింది మా భార్య. మా బామ్మర్ది రోడ్డు మీద టీ షర్ట్ మొత్తం లాగేసి టీ షర్ట్ మొత్తం లాగేసి మా మామయ్య మా మామయ్య వాళ్ళ స్నేహితులని పక్కా స్కెచ్ వేసి నాకు కర్రలతో గొడ్డలతో దాడి చేశారు. ఒళ్ళంతా గాయాలు, పైన తలకి కుట్లు పడ్డాయి. చూపించమంటే చూపిస్తానండి.
చూపి చూపి.
అట్టే ఉండు.
అట్టే ఉండు, అట్టే ఉండు బాబు. స్ట్రైట్గా తిరుగు.
అయింది.
కూర్చో.
సయ్యద్ అబ్దుల్ అజీజ్, ఆ అమ్మాయి పేరు ఫిర్దోస్ అండి. ఇట్లా జరగగా ఆల్రెడీ అటెంప్ట్ మర్డర్ అండి, చంపేపోయారు. నాకు తెలిసిన ఎవరు దారి పో దారిలో పోతూ పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వగా వాళ్ళు వచ్చి ఆపారండి. వాళ్ళు అక్కడ ఏదో చిన్న చిన్న చిన్నగా భయపడిపోయి చిన్న చిన్నగా ట్రీట్మెంట్ తీసి నన్ను టూ టౌన్ దగ్గర వదిలిపెట్టేశారు రోడ్డు పైన. పెద్ద ఆసుపత్రికి వెళ్ళాను. అక్కడ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత మరుసటి రోజు, ఆ రోజు కేసు కూడా ఫైల్ చేయలేదు. మరుసటి రోజు నా మీద కేసు ఫైల్ చేయాలని నేను తిరగగా ఎక్స్ కార్పొరేటర్ అయిన జహీర్ భాయ్ని తీసుకొని వచ్చి వాళ్ళు నా మీద కూడా కేసు పెట్టి ఎందుకు ఇంటికి వెళ్ళామంటే నేను భార్య కోసం వెళ్ళానండి. ఇట్లా మూడోసారి జరిగింది నాతో. నేను హైదరాబాద్లో ఉండగా కొంచెం తప్పులు చేశాను, నేనేం చేయలేదు అనట్లేదు, కానీ అన్నీ వదులుకొని వచ్చి నా పిల్లలు బిడ్డలు బాగుండాలని నేను బ్రతుకుతున్నాను. ఏం కేసు పెట్టారో తెలియదండి. వైట్ పేపర్ల మీద నాకు అప్పుడు నాకు ఏం మతి అర్థం కావడం లేదు. ఎవరు పెట్టించుకున్నారు స్టేషన్లో. ఇప్పటికీ వాళ్ళు నన్ను చంపేస్తారు, నాకు థ్రెటింగ్ ఉందండి, చంపేస్తామని తిరుగుతూ ఉన్నారు.